Welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి ఈవేళ నిర్వహిస్తున్నటువంటి పెద్ద కొత్తపల్లి న్యూ కేటగిరి విభాగం బండలాగుడు పోటీలకు అయితే రావడం జరిగింది. మరి జత ఎవరిది అనేది కూడా మనం తెలుసుకుందాం. ఎవరిది అనేది? వీరాంజనేయులు గారు, మంగంపేట గ్రామం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి యొక్క జత ఫ్రెండ్స్. మరి ఈ జత వచ్చేసి మరి ఈ జత వచ్చేసి రీసెంట్గానే మరి న్యూ కేటగిరీ విభాగంలోకి అయితే మరి అడుగుపెట్టాయి. మరి రీసెంట్గా ఒక పందెం ఆడినాయి లింగనేని దొడ్డిలో. మరి అక్కడ వచ్చేసి ఆరవ బహుమతిని అయితే సాధించాయి ఫస్ట్ పందెంలో. మరి ఇప్పుడైతే రెండవ పంద్యానికి అయితే రావడం జరిగింది. మరి ఇక్కడ కూడా మరి ఏ బహుమతిని సాధిస్తాయి చూద్దాం ఫ్రెండ్స్. మరి మొట్టమొదటిసారి అది మరి ఆరవ బహుమతిని అయితే సాధించడం జరిగింది. మరి ఆ రోజు వచ్చేసి పదహారు జతల్లో మరి ఆరవ బహుమతిని అయితే సాధించినాయి మొట్టమొదటిసారిగా. ఇది రెండవ పందెం చూద్దాం ఫ్రెండ్స్. మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తే. మరి మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్గా పొందాలంటే మరి బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మరి ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you.